ఓం శుభంకర్యే నమ అమావాస్య తరువాత ఈ నెల ద్వితీయార్థములో జీవిత భాగస్వామితో ప్రతి విషయాన్ని చర్చించి నిర్ణయాన్ని తీసుకోండి ఆ విజయాలు మీరు పొందుతారు ఆయా కార్యాలయందు విజయాలని మీరు పొందగలుగుతారు కుటుంబ సభ్యుల యొక్క సహకారముతో కొన్ని కొన్ని సమస్యలు ఇట్టే తొలుగుతాయి ద్వితీయార్థములో ఖర్చులు పెరిగినప్పటికీ కుటుంబములో మిమ్మల్ని మెచ్చుకునేటువంటి వారు కూడా మీ ఖర్చు కంటే అమితంగా పెరుగుతారు ఏదైనా సరే ఒకటికి రెండుసార్లు ఆలోచించి తగు జాగ్రత్తతో పనులను చేయటం అనేటువంటిది ద్వితీయార్థములో కూడా అమావాస్య తర్వాత కూడా మీకు అవశ్యం శుభకార్యాలని నిర్వహించడానికి మీరు ముందుంటారు ఉల్లాసముగా బంధువులతో మిత్రులతో కలిసి చాలా సరదాగా మాసాంతాన్ని గడుపుతారు ఒక విశేషమైనటువంటి పర్వదినము మీకు ఈ మాసంలో ఉంది దానికి మీరు చాలా ఉత్సాహముగా ఎన్నో మాసాల నుంచి ఎన్నో నెలల నుంచి వేచి ఉన్నారు అటువంటి సందర్భం వచ్చింది ఇప్పుడు మంచి దుస్తులు మంచి సుందరమైనటువంటి రూపాన్ని దాల్చి ముందుకు వెళతారు స్త్రీలు పరుల యొక్క వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం అనేటువంటిది చాలా మంచి అభివృద్ధికి మీ కీర్తికి ఉపయోగపడుతుంది వ్యాపారవేత్తలకి కూడా అమావాస్య తరువాత ద్వితీయార్థములో ఆఖరిలో చాలా గొప్ప ఫలితాలని పొందగలుగుతారు పేరు ప్రఖ్యాతలని కూడా సంపాదించగలుగుతారు రియల్ ఎస్టేట్ వ్యాపారములు చేసుకునేటువంటి వారికి కూడా లాభదాయకముగా ఉంది ఈ కస్టమర్ మన దగ్గరికి రాడు అనుకున్నటువంటి వాడు వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తాడు అలాగే ఎవరైతే గనక రాజకీయములో ఉన్న మకర రాశి వారు ఉన్నారో వారికి కూడా పదవీ యోగములు ఉన్నాయి ప్రజలకి సేవ చేయాలి చెప్పిన మాటకి కట్టుబడి ఉండాలి ఉద్యోగస్తులు వ్యాపారవేత్తలు కూడా వారి వారి యొక్క ఉద్యోగముల్లో కానీ వ్యాపారముల్లో కానీ వారు రాణించడం అనేటువంటిది ఫిబ్రవరిలో మకర రాశి జాతకుల్లో మనం చూడవచ్చు సరితిద్దుకోనటువంటి తప్పులు చేసేటువంటి వారిని చూస్తే మీకు చిరాకే కానీ అవకాశం అయితే మనం ఇవ్వాలి కదా అవకాశం ఇవ్వలేదనుకోండి అతను ఎప్పటికీ బాగుపడతాడు ఒక మనిషిని జార విరుచుకోవటం సులభమే సంపాదించటం కష్టం సత్సేవను చేసేటువంటి భావనతో మీరు నిరంతరము కూడా ఉండటం అనేటువంటిది మీ శ్రేయస్సుకి మంచిది పిల్లల విషయంలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము సత్ఫలితాలని మీకు ఇస్తుంది ఈ మాసములో మకర రాశి జాతకులు నవగ్రహ స్తోత్రాన్ని చదవటము శనివారము పూట అన్నదానము జరిగేటువంటి ప్రదేశాలలో నూనెని సమర్పణ చేయటము ఆవు నెయ్యని సమర్పణ చేయటము శ్రేయోదాయకం లేదా కాయ కాయకూరలు అన్నదానానికి సంబంధించినటువంటి కాయకూరలను సమర్పణ చేయటం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందవచ్చు ఓం భాస్కరాయ నమ ఓం శుభంకర్యే నమ ఆదిత్యం భాస్కరం తేజం ఈ యొక్క మాఘమాసంలో వసంత ఋతువులో దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మహాపర్వదినం ఒక్కటే ఒకటి ఉంటుంది ఈ మాసాంతములో శివరాత్రిని మనము చేసుకుంటాం మాస ప్రారంభములో సూర్యుడితో మన యొక్క ఆరాధనని ప్రారంభిస్తాం ఎందుకండి వసంత మాసంలో ఈ యొక్క రథసప్తమిని మనము చేసుకుంటూ ఉంటామంటే మనకి ఈ యొక్క రథసప్తమికి చాలా విశేషముంది రావణం ప్రేక్ష ఉష్టాత్మ యుద్ధాయ సముపాగమత్ దైత్య సమాగమ్య దుష్టమభ్యాగ తోరణం ఆదిత్యం ఎక్కడైతే కనుక మనం ఆరాధన చేస్తామో సూర్యుణ్ణి ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో ఆ దివ్యక్షేత్రాలలో ఆ దివ్యమైనటువంటి ప్రదేశాలలో చాలా విశేషమైనటువంటి పాడి పంట సమృద్ధి జరుగుతుంది మీ అందరికీ తెలుసు దేశ విదేశాలలో చాలా అరుదుగా తక్కువ జరాబా ఉండేటువంటి కొన్ని కొన్ని దేశాలలో కూడా సూర్యుడే అక్కడ భగవంతుడు వారి యొక్క దేవుడు ఎవరయ్యా అంటే సూర్యుడిని చూపిస్తారు చాలామంది అరణ్యములో నివాసం ఉండేటువంటి దేశాలు ఉన్నాయి ఆ దేశాలన్నిటికీ కూడా పరమాత్మ ఎవరయ్యా అంటే సూర్యుడు ఆ యొక్క భాస్కరుణ్ణి మనం ఆరాధన చెయ్యాలి తప్పనిసరిగా మాఘమాసంలో అందున రథసప్తమి రోజున ఆ యొక్క రథసప్తమి రోజున సంక్రాంతి పర్యంతము వేసుకున్నటువంటి గొబ్బెళ్ళనన్నిటినీ కూడా కలెక్ట్ చేసి రథసప్తమి రోజున చిత్రగుప్తుడి యొక్క నోముని చేస్తూ ఉంటారు యమపాశము నుంచి దేహము ఎప్పుడూ కూడా ప్రశాంతంగా వెళ్ళిపోవటం కోరుకుంటుంది మానవుడి యొక్క ఆఖరి కోరిక ఏమిటా అంటే ఎంత రాక్షసుడైనా సరే వాడు ఒకటే కోరతాడు ప్రశాంతంగా పోవాలి అని అటువంటి దేహకాయము కావాలి అంటే సూర్యారాధన తప్ప మరొకటి లేదు ఈరోజున పెడకలతో మంటపెట్టి ఆ పిడకల పైన పాత్రను పెట్టి పాయసాన్ని చేసి ఆ పాయసాన్ని భుజించినటువంటి వారికి దీర్ఘమైనటువంటి ఆయు ఆరోగ్యం ప్రశాంతమైనటువంటి మరణం లభిస్తుంది ఈ రోజున చిత్రగుప్తుని యొక్క నోముని కూడా చాలామంది చేస్తూ ఉంటారు సూర్య భగవంతుల యొక్క దేవాలయాల దర్శనం చేస్తూ ఉంటారు సూర్యుడు అనగానే అందరం ఒకటే ఆలోచిస్తాం నవగ్రహాల్లో మధ్యన ఉండేటువంటి సూర్యుడు అని ఆ సూర్యుడు ఇద్దరు భార్యలతో ఉంటాడు ఆయన ఏడు గుర్రాలతోనూ ఉంటాడు కానీ అది గ్రహరూపములో అక్కడ ఉంటాడు నవగ్రహాలలోనే మొట్టమొదటి గ్రహము ఆదిత్యుడు ఎందుకు ఆదిత్యుడికి మనం పూజ చేయాలి అంటే మంత్రానుసారముగా తెలిసినటువంటి అర్థం ప్రకారంగా సూర్యుడికి ఆరాధన చెయ్యాలి అంటే దేహ పోష్టిత ఉండాలి అటువంటి పోష్టితను కల్పించేటువంటి వాడు సూర్యుడు రవిగ్రహము ద్వారా దేహము దృఢత్వాన్ని మనం పొందగలుగుతాం అలాగే రథసప్తమి రోజున సూర్యుణ్ణి ఆదిత్య హృదయముతో మనం స్మరణ చేయవచ్చు ధ్యానించవచ్చు లేదా అరసవల్లి ఇత్యాది దివ్యక్షేత్రాలు కర్ణాటక మహారాష్ట్రాలలో అనేకమైనటువంటి సూర్యదేవాలయాలు ఉన్నాయి అవి దేవాలయాలు కానీ ప్రత్యక్షముగా ఆకాశము వైపు మనము చూస్తే ఆయన మనకి దగదగలాడుతూ కనబడతాడు ఆ సూర్య భగవంతుడికి ప్రత్యక్షముగా ఆరాధన చేయవచ్చు చాలామంది రథసప్తమి రోజున సాంప్రదాయబద్ధముగా పాయసాన్ని చేసి జిల్లేడు ఆకులలో నైవేద్యాన్ని పెట్టి దానిని భుభి భుజించటం వలన దీర్ఘమైనటువంటి ఆయుష్యని పొందుతారు ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు ఎందుకంటే వారికి ఏదో కోరిక అని కాదండి వారు చేయటం ద్వారా వారి భర్త బాగుంటారు భర్త బాగుంటే సుమంగళీప్రదమైనటువంటి ద్రవ్యాలని ధరించగలుగుతారు వారికి అది సౌభాగ్యం భర్తకి సేవ చేయటం భర్త ఒకవేళ మంచం మీద ఉంటే ఎవరయ్యా ఈ ప్రపంచంలో దుఃఖించకుండా బాధపడకుండా సేవ చేస్తారు అంటే తల్లి భార్య వీరిద్దరే సరే ఇవాళ రేపట్లో భార్యలు అలా లేరండి అంటే ఇవాళ రేపట్లో భార్యలు మాత్రమే అలా లేరు పూర్వం భార్యలందరూ అలాగే ఉన్నారు ఎందుకంటే మన భావన అలా ఉంటుంది కాబట్టి యథార్థంగా అంత శక్తివంతమైనటువంటి నోమది కాబట్టి ప్రతి స్త్రీ సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలను నిర్వర్తించుకొని రథసప్తమి రోజున అంటే ఫిబ్రవరి పదహారో తారీఖు రోజున శుక్రవారం పైగా ఆ రోజున చక్కగా కుంపటి కానీ ఏదైనా పిడకలతో ఒక పొయ్యిలా పెట్టుకుని కించిత్ పాయసాన్ని చేసి తులసి అమ్మవారి దగ్గర నైవేద్యాన్ని పెట్టి ఆ యొక్క జిల్లేడాకులు ఇత్యాది ద్రవ్యాలతో స్నానాన్ని చేసి భర్తకి స్నానమైన తర్వాత ఈ నైవేద్యంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని తినటం ద్వారా ఆయుష్షు పెరగటం తథ్యం రావణాసుడు లాంటి రాక్షసులకే సూర్యుడంటే అంటే భయం ఎటువంటి దుష్టశక్తులకైనా సరే ఈ ప్రపంచంలో దేని నుంచి భయము అంటే ధర్మం నుంచి భయం ధర్మము ఎక్కడుందంటే సూర్యుడి ఉంది ఎటువంటి కాలమాన పరిస్థితుల్లోనైనా సరే ఎంత మహాన్వితులు ఉన్నా సరే అగ్నిహోత్రము చేయాలన్నా ఒక అప్పుడే పుట్టినటువంటి పసిపిల్లవాడికి ఇప్పుడు చాలా రోగాలు చెప్తూ ఉంటారు ఏదో ఒక పచ్చకామెరలు వచ్చాయి సూర్యుడి కాంతి మీద పెట్టండి అని సూర్యుడి నుంచి అన్ని రకాలైనటువంటి కిరణాలు మన మీద పడుతూ ఉంటాయి ఆ కిరణాలు భూమి మీద పడి భూమిలో పండేటువంటి సారవమైనటువంటి పంట అభివృద్ధి చెందుతూ లోకము సుభిక్షముగా ఉండాలి అంటే నీ వంతుగా నువ్వు కూడా చేయాలి ఆ రోజు ఏముందులే మనకి పుణ్యమైనటువంటి పని కాదు కదా మనం చేయకపోవటానికి అది లేదు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాలి చేసి సూర్యుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని భర్తకి పెట్టినట్లయితే ఆరోగ్యవంతులుగా ఉంటారు ఆయుష్యవంతులుగా ఉంటారు ఏముందండి మంచం మీద ముప్పై ఏళ్ళు పడి ఉండి అందరి చేత సేవలు చేయించుకొని చనిపోతే అది ఒక జీవితమా ఎంతమంది తిట్టుకుని ఉంటారు ఎంత కష్టమై ఉంటుంది అటువంటి మరణము రాకూడదు అనుకున్నావా ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమికి తప్పనిసరిగా దీక్షణ బద్ధులై చేయాల్సింది చెయ్యండి సంవత్సరం లోపల సత్ఫలితాలని మీరే చూస్తారు जय शुभंकरी